శ్రీమాత్రే నమః. వృషభ రాశి వారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల సెప్టెంబర్ నెలలో కలిగే ఫలితాలు ఏంటో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వృషభ రాశి వారికి గురుగ్రహం సంచారం మీ జన్మరాశిలో జరుగుతుంది. ఈ సంచారం సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగుతుంది. ఈ సంచార సమయంలో గురుగ్రహం మీ ఐదవ ఇల్లు, ఏడవ ఇల్లు, తొమ్మిదవ ఇంటిపై దృష్టి కలిగి ఉంటాడు. ఈ సంచారం మీకు అనేక రివార్డులను, విజయాన్ని, వృద్ధిని, పురోగతిని అందిస్తుంది. మీరు మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని శుభ సంఘటనలను కూడా అనుభవించవచ్చు. మీ రాశిలో గురుగ్రహం యొక్క సంచారమే మీ సృజనాత్మకత, అదృష్టాన్ని మెరుగుపడుతుంది. మీరు తీర్థయాత్రలు చేయటానికి పవిత్రమైన ప్రదేశాలను సందర్శించే అవకాశాన్ని కూడా పొందవచ్చు. అయితే మీ ఆర్థిక పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నష్టాన్ని నివారించడానికి నిపుణుల సలహా తీసుకోవటం చాలా ముఖ్యం. ఈ సంచారం సమయంలో బృహస్పతి మీ ఐదవ, ఏడవ, తొమ్మిదవ గృహాలను కూడా వీక్షిస్తాడు. అంటే భాగస్వామ్య వ్యాపారం, సృజనాత్మకత కార్యకలాపాలు, స్టాక్ మార్కెట్ పెట్టుబడులు, ఒప్పందాలు, లావాదేవీలు, సహకారపరంగా మరింత బలవంతమైన ఫలితాలు ఉండవచ్చు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి లేదా భాగస్వామ్యం నుండి ప్రయోజనం పొందడం, కెరీర్లో పురోగతి, మీ రోజువారీ ఆదాయంలో వృద్ధిని అనుభవించడం, ఆధ్యాత్మికతపై ఆసక్తిని పెంచుకోవటం వంటివి కూడా పొందవచ్చు. మొత్తం మీద మీ రాశిపై గురుగ్రహ ప్రభావం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, మీ పరిధులను విస్తరిస్తుంది. మీ వృత్తి జీవితంలో ఉత్తేజకరమైన కొత్త అవకాశాలు మీకు రావచ్చు. మీరు మీ నైపుణ్యాలను, ప్రతిభను ప్రదర్శించడానికి గణనీయమైన ప్రభావాన్ని చూపే అవకాశాన్ని పొందవచ్చు. కొత్త అవకాశాలను ఉత్సాహంతో, సానుకూలతతో స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. కుటుంబం. గురుగ్రహ సంచారాన్ని బట్టి మీ ఏడవ ఇంటిపై బృహస్పతి సానుకూల ప్రభావం కారణంగా ఈ సంవత్సరం మీ వైవాహిక జీవితం సంతోషంగా, సంతృప్తికరంగా ఉంటుంది. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో కొన్ని చిన్న చిన్న సమస్యలు నిశ్లిప్త ఏర్పడవచ్చు. చింతించాల్సిన అవసరమూ లేదు, ఎందుకంటే ప్రతి అంశంలో మీ భాగస్వామి మీకు మద్దతుగా ఉంటారు. మీరు కొత్తగా పెళ్లి అయిన జంట అయితే మీరు ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక అద్భుత సమయాన్ని అనుభవించవచ్చు. తగిన భాగస్వామి కోసం వెతుకుతున్న వారు రెండు వేల ఇరవై ఐదులో అయితే ఈ కాలంలో రహస్య లేదా వివాహేతర సంబంధాన్ని నివారించడం చాలా ముఖ్యం. మీ జీవిత భాగస్వామి మీ బలమైన నమ్మకమైన మద్దతుదారుగా ఉంటారు. మీ వైవాహిక జీవితంలో ప్రేమ, ఆప్యాయత ఉండవచ్చు. ఆరోగ్యం. మీరు కొన్ని సాధారణ దశలను అనుసరించడం ద్వారా మీ ఆరోగ్యాన్ని నియంత్రించవచ్చు. ఆరోగ్యంగా ఉండటానికి యోగా, ధ్యానం వంటి ఫిట్నెస్ కార్యకలాపాలను మీ దినచర్యలో చేర్చుకోవాలని నిర్ధారించుకోండి. మీరు ప్రస్తుతం ఎలాంటి ప్రధాన ఆరోగ్య సమస్యల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పుష్కలంగా నీరు త్రాగండి.
మీ శరీరాన్ని పునరుజ్జీవింపచేయటానికి, మీ శ్రేయస్సుపై సానుకూల ప్రభావాన్ని చూపడానికి ఎక్కువ పండ్లు తినండి. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మంచిది. శ్వాసకు సంబంధించిన వ్యాయామాలు ముఖ్యంగా ప్రయోజనకరంగా ఉంటాయి. మీ ఫిట్నెస్ మరియు ఆరోగ్యాన్ని కాపాడుకోవటంలో మీకు సహాయపడతాయి. మీకు పెద్ద ఆరోగ్య సమస్యలు ఏవీ ఉండకపోవచ్చు. చక్కటి సమతుల్య ఆహారం ద్వారా మీ చక్కెర స్థాయి, రక్తపోటును నియంత్రించండి. ప్రేమ మరియు వివాహం సంబంధాలపై ఇది అద్భుతమైన సమయం. ఈ కాలంలో మీ తండ్రి గారి నుండి మద్దతు ప్రయోజనకరంగా ఉంటుంది. గతంలో ఆలస్యమైన మంచి జరుగుతుందని మీరు ఆశించవచ్చు. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే మీరు సరైన మ్యాచ్ని కనుగొనవచ్చు. మీ సంబంధాన్ని తదుపరి స్థాయికి తీసుకువెళ్ళడానికి మీరు విజయవంతమయ్యే అవకాశం ఉన్నందున అలా చేయటానికి ఇది మంచి సమయం. ఈ సమయంలో మీరు ఆధ్యాత్మిక కార్యకలాపాలపై ఎక్కువ ఆసక్తిని కలిగి ఉండవచ్చు. ఇది మీకు కష్టమైన దశలను ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే రెండు వేల ఇరవై ఐదులో శని సంచారం మీ ప్రేమను పరీక్షించవచ్చు. కానీ బృహస్పతి మీకు అనుకూలంగా ఉన్నందున అది పనిచేయటానికి మీరు ఏమైనా చేయటానికి సిద్ధంగా ఉండవచ్చు. బృహస్పతి అనుగ్రహంతో మీరు ఈ సంవత్సరం వివాహం చేసుకోవచ్చు. ఇతర గ్రహాల ప్రభావాల కారణంగా మీ వివాహంలో కొన్ని సవాలు ఉన్నప్పటికీ బృహస్పతి వాటిని అడ్డగించడానికి మీ సంబంధాన్ని బలంగా ఉంచడంలో మీకు సహాయపడుతుంది. ఆర్థిక స్థితి. మీ ఆర్థిక పరంగా భవిష్యత్తు ఉజ్వలంగా కనిపిస్తుంది. మీరు చేసే ఏ పనైనా పెట్టుబడులు లాభదాయకమైన ఫలితాలను ఇవ్వవచ్చు. మీకు ఏమైనా బకాయి రుణాలు ఉంటాయి. మీరు వాటిని సెటిల్ చేసుకోవచ్చు. మీ ఆర్థిక భారాన్ని తగ్గించుకోవచ్చు. మీరు రెండు వేల ఇరవై ఐదులో మీ ఆర్థిక చింతనలకు వీడ్కోలు చెప్పచ్చు. ఎందుకంటే స్థిరమైన డబ్బు ప్రవాహం ఉండవచ్చు. అయితే సంవత్సరం చివరి నాటికి మీరు మీ కుటుంబంలో కొంత ఒత్తిడిని అనుభవించవచ్చు. డబ్బు మీకు మీ బంధువులకు మధ్య వివాదానికి మూలంగా మారవచ్చు. అత్తామామలు లేదా మీ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల నుండి కూడా జోక్యం ఉండవచ్చు. ఇది కొన్ని సమస్యలను కలిగిస్తుంది. మీరు మీ పిల్లల శ్రేయస్సు గురించి కూడా చింతించవచ్చు. చివరిగా మీరు ఏదైనా సుదూర ప్రయాణాలను ప్లాన్ చేసుకున్నట్లయితే మార్గంలో కొన్ని సవాలు లేదా అడ్డంకులు ఉండవచ్చు. వృత్తి. మీ వృత్తి జీవితంలో ప్రకాశవంతంగా కనిపిస్తుంది. మీరు మీ కెరీర్లో ఎదుగుదల విద్యాన్ని చూడవచ్చు. బృహస్పతి విస్తరణ శ్రేయస్సు, వృత్తిపరమైన మరియు ఆర్థిక నిర్ణయాలను ప్రభావితం చేసే శనిగ్రహం మీ రాశి వారికి ప్రస్తుత సంచారంలో గొప్ప స్థానాల్లో ఉన్నాయి. అంటే మీరు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో లాభాలు వృద్ధిని చూడవచ్చు. బృహస్పతి మీ ఒకటవ ఇంట్లో అనుకూలమైన సంచారం చేస్తుంది. ఇది మీ కెరీర్ను సరైన దిశలో పెంచడానికి, మీ లక్ష్యాలను చేరుకోవటంలో మీకు సహాయపడవచ్చు. మీరు పెద్ద ప్రాజెక్టులలో పనిచేస్తుంటే లేదా మీ రోజువారీ పని జీవితంలో కొంత మార్పును కోరుకుంటే మీరు విజయవంతం అయ్యే అవకాశం ఉంది.
మీరు ప్రమోషన్ పొందవచ్చు లేదా విదేశాలలో పనిచేసే అవకాశం కూడా ఉండవచ్చు. మొత్తం మీద మీ కెరీర్కు సంబంధించిన విషయాలు ప్రకాశవంతంగా, సానుకూలంగా కనిపిస్తాయి. విద్య. ఈ కాలంలో పిల్లలు వివిధ రంగాల్లో రాణించగలుగుతారు. వారు తమ సృజనాత్మకత, వినూత్న ఆలోచనలను ప్రదర్శించగలరు. ఇవి చాలామంది దృష్టిని ఆకర్షించగలదు. పరిశోధన ఆధారిత అధ్యయనాలను కొనసాగించేటప్పుడు కొన్ని సవాలు ఉండవచ్చు. వారు కొంత ప్రయత్నంతో వాటిని అధిగమించగలరు. పిల్లలు తమ పరీక్షలలో అనూహ్యంగా రాణించవచ్చు. బ్యాక్లాగులు లేకపోవచ్చు. వారు గొప్ప ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. అపారమైన జ్ఞానాన్ని పొందగలరు. మీరు ఇష్టపడే విశ్వవిద్యాలయాల నుండి గ్రాడ్యుయేట్ చేయాలనే మీ కలలను మీరు కొనసాగించే అవకాశము ఉంది. అంతేకాకుండా విదేశాలలో చదువుకోవాలనుకునేవారు తమ లక్ష్యాలను సాధించడానికి మంచి అవకాశం కూడా ఉండవచ్చు. పరిహారాలు. ఆధ్యాత్మిక శ్రేయస్సును కొనసాగించడానికి ప్రతి గురువారం నవగ్రహాలలో గురువును పూజించడం మంచిది. ఆరోగ్యం సరిగా లేని వ్యక్తులు గురువారాల్లో ఉపవాసం పాటించాలి. ప్రతి నెల అనాథ శరణాలయాలకు సహకరించాలి. విష్ణువును, శివుణ్ణి క్రమం తప్పకుండా పూజించండి. ఇలా చేయటం వల్ల మీకు శాంతి, మంచి ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక సామరస్యం లభిస్తాయి. నెలకి ఒకసారి గురువారం నాడు అరటి పండును ఆవుకి తినిపించండి. అనాథ పిల్లలు లేదా నిరాశ్రయుల కోసం కనీసం గురువారం నాడు ప్రతి నెల ఒకసారి దాన ధర్మాలు చేయండి. చూశారు కదా ఎంతో విలువైన సమాచారాన్ని. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.